Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బీట్రూట్ పరాటా అండి. ఎవరైతే మన బీట్రూట్ని చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా బీట్రూట్ పరాటా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసిద్దాం. ఇంకా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేస్తూ మనము చపాతీ పిండి లాగా, కాకపోతే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మరి గట్టిగా కలిపితే పరాటా అనేది అంత నీట్గా రాదు, ప్లస్ ఏంటంటే మెత్తగా రాదు. ఇలా కొంచెం లూజ్గా కలుపుకోవడం వల్ల మనకి పరాటాలు అనేవి మెత్తగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, అంటే నాననివ్వాలి. ఈలోగా మనము పరాటాకి కావాల్సిన స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను, దానిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకుంటున్నాను. ఈ విధంగా పీల్ మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మన గ్రేటర్ ఉంటుంది కదా, దాంతోపాటు మనం చిన్న చిన్నగా గ్రేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము బీట్రూట్ మొత్తం గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఇవి చిటపటమన్నాక ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా తెలియకుండా తినేస్తారు. ఇంకా పచ్చిమిర్చి వేసి ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పుదీనా అండి, సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇది కూడా సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇదంతా అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ఏదైతే ఉందో అది వేసి అంత బాగా కలుపుకోవాలి. అంత బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇది మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. నేను ఒక పొటాటో తీసుకున్నాను, దాన్ని ముందుగానే ఉడికించేసుకున్నాను. ఉడికించేసి మ్యాష్ చేసి పెట్టుకున్నాను. 2 మినిట్స్ తర్వాత మన బీట్రూట్ చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగానే ఉడికించి మ్యాష్ చేసుకున్న పొటాటో ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మామూలుగా మనము ఇలా ఫ్రై చేయకుండా కూడా మనము పచ్చివి అంటే మామూలుగా పొటాటో ఒకటి ఉడికించేసుకొని బీట్రూట్, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ డైరెక్ట్గా వేసేసుకొని కూడా మనము స్టఫ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. కాకపోతే ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి ఆ పచ్చివాసన, బీట్రూట్ పచ్చివాసన అనేది అంత బాగా తెలియదు. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకున్నాను, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మన బీట్రూట్ పరాటాకి సంబంధించిన స్టఫ్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను స్టవ్ కట్టేసుకొని ఇది చల్లారబెట్టేసుకుంటాను. పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు మనము ముందుగానే కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది మెత్తగా నానిపోయింది. ఇంకా మనము పరాటాల కోసం చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న పూరి సైజ్ అంతా ప్రెస్ చేసుకొని దాంట్లోకి మన స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పెట్టి క్లోజ్ చేసుకోవాలి, బయటకి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఈ పైన ఉన్న పిండి ఏదైతే ఉందో దాన్ని అంతా తీసేసుకొని చిన్న బౌల్ లాగా మనం రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను రెడీ చేశాను. ఇప్పుడు దీన్ని కాస్త ప్రెస్ చేస్తూ కొంచెం పిండి వేసేసుకొని మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో మనము చపాతీలాగా ఒత్తుకోవాలి.
మరీ పల్చగా ఒత్తుకోకూడదు, మళ్ళీ అలాగని మరీ లావుగా కూడా ఉండకూడదు. సైడ్లకి మాత్రం పల్చగానే చేసుకోవాలి. మిడిల్లో కాస్త లావుగా ఉంచితే ఏంటంటే పొంగుతుంది. ఇక్కడ నా పరాటా ఏంటంటే ఆలు ఏదైతే వేసామో మనం అది కాస్త చిన్న చిన్న పీసెస్ లాగా ఉండిపోయిందండి. కొంచెం అది దానివల్ల కొంచెం హోల్స్ లాగా వచ్చాయి. ఈ విధంగా మనం పరాటాస్ అన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. చూడండి, నేను ఇంకో పరాటా చేస్తున్నాను, సేమ్ అదే ప్రాసెస్. వీడియో కాస్త లెందీగానే ఉంది ఫ్రెండ్స్, ఇబ్బంది అనకుండా బోర్ ఫీల్ అవ్వకుండా నా వీడియో మొత్తం చూసేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా కదా. చూడండి, ఈ విధంగా అన్ని పరాటాస్ని మనం చేసేసుకోవాలి. ఇప్పుడు నేను అన్ని పరాటాస్ని చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేశాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పరాటాస్ ఉన్నాయి కదా, వాటిని వేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మళ్ళీ పైనుంచి కూడా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ అంటే మరీ ఎక్కువ కాదు, మరీ అలా అని మరీ ఆయిల్ లేకుండా కూడా కాదు, కొంచెం ఒక టీ స్పూన్ అంత ఆయిల్ అలా పైనుంచి వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మన పరాటా కూడా చాలా మెత్తగా వస్తుంది. ఈ మన ఆలు వల్ల నాకు కొంచెం హోల్స్ వచ్చేసి కాస్త పరాటా అనేది పొంగలేదు ఫ్రెండ్స్. అదే మనకి ఆలు అనేది స్మూత్గా ఉంటే మాత్రం మనకి పరాటాస్ మన బూరెలాగా ఇలా పైకి పొంగుతుంది ఫ్రెండ్స్. మీరు చేసుకునేటప్పుడు మాత్రం ఆలు అనేది చక్కగా మెత్తగా అయ్యేలాగా అంటే ఉడికించుకొని తీసుకోండి. ఇలాగే మనము మిగతా పరాటాస్ అన్నింటిని కూడా అదే విధంగా కాల్ చేసుకుందాం. ఇంకా ఇంకా మన పరాటాస్ అన్నీ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. బీట్రూట్ డైరెక్ట్గా తినడానికి ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.